Hi hello, one more mini vlog. చెప్పాను కదా టాంక్ బండ్కి వెళ్ళానని. రిటర్న్లో కూడా ఎన్ని వినాయకులు చూడండి, సూపర్గా ఉన్నాయి. చూస్తూ ఉంటే వెళ్ళబుద్ధి కావట్లేదు ఇంటికి, అలా ఉన్నాయన్నమాట. ఏమంటారు, welcome చెప్పే వాళ్ళు కూడా చాలా బాగా నీట్గా welcome చెప్తున్నారు వినాయక స్వామికి. ప్రతి కాలనీ పేరు, ప్రతి గల్లీ పేరు చెప్పి welcome చెప్తున్నారు. అది బాగా నచ్చింది. అండ్ ఫుడ్ కూడా జనాలకు వచ్చిపోయే వాళ్ళకి ఫుడ్ కూడా ఇబ్బంది లేకుండా ఫుడ్ కూడా చక్కగా పెడుతున్నారనమాట, క్యూ పాటించి. అది కూడా నచ్చింది. ఎందుకంటే ఇంటి దగ్గర ఇప్పుడు మార్నింగ్ బయలుదేరి వాకబుల్ డిస్టెన్స్లో వాకింగ్ చేస్తూ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. బండ్ల మీద కాకుండా వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. అది బాగుంది. చూడండి, జనాలు అయితే ఒక రేంజ్లో ఉన్నారు కదా. ఓకేనా, మరి నెక్స్ట్ మినీ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తేనే నా వీడియోలు అనేది మీ దగ్గరికి వస్తాయి ఇంకా. ఓకేనా, బాయ్ మరి.
చిరు చిరు.